సాధికారం అవుతుందని, అలాగే ప్రపంచంలో అత్యధిక ప్రజాస్వామిక దేశం.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్నా, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్నా, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన.
ఓటు ఉండే వాళ్ళు ఫస్ట్ చేయొత్తమ్మా ఒక్కసారి. వాళ్ళు ఓటు ఉండే వాళ్ళు అమ్మ నిజాయితీగా ఓటు లేకుండా ఎత్తబాకండి. ఓటు ఉండేవాళ్ళు thank you, thank you so much. Vote లే కాబట్టి దయచేసి మీరు ఎందుకు మీకు అర్థమవుతా ఉంది. ఇవన్నీ చెప్పే ముందర ఒక 2 minutes నా స్పీచ్ని క్లోజ్ చేస్తాను.
మొదలిపుడే కదా ముందున్నది కథ,
భారతదేశం మొత్తం మీద 4 చట్టసభలు ఉన్నాయి.
భవనముల సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని.
ఈరోజు జాతీయ election commission గారి సూచనల మేరకు ఏదైతే జనవరి 1వ తారీఖునికి 18 సంవత్సరాలు పూర్తయి ఉంటాయో వాళ్ళందరూ రెండో విడత మరలా ఓటు హక్కు పొందడానికి ఇచ్చినటువంటి గడువు జనవరి 20 దాకా ఇచ్చినారు. దాంట్లో భాగంగా ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలోని కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాలలో విద్యార్థులందరితో కలిసి ఓటు యొక్క ప్రాముఖ్యతని, ఓటు యొక్క వినియోగాన్ని, ముందుగా ఓటర్ కార్డుని ఏ విధంగా పొందాలి, ఆ ఫామ్ 6 యొక్క ఆ ఫామ్ 6ని ఏ విధంగా ఫిలప్ చేసుకోవాలి, అదేవిధంగా ఆన్లైన్లో ఉన్నటువంటి వెబ్సైట్స్లోకి వెళ్ళి ఈజీగా ఏ విధంగా అప్లోడ్ చేసుకోవచ్చు మన కొత్త ఓటర్ కార్డు కోసం, అదేవిధంగా ఉన్నటువంటి అడ్రస్ని ఏ విధంగా చేంజ్ చేసుకోవచ్చు అనే విధంగా అనేక అంశాలు ఏదైతే election commission సూచించినటువంటి అన్ని అంశాల్ని విద్యార్థులతో ఈరోజు జనసేన పార్టీ తరఫున ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ప్రత్యేకంగా ఏదైతే యువకులకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువకులు ఈ 13 జిల్లాల్లో ఇప్పటికే 25 లక్షల ఓట్లను తొలగించున్నారు. కాబట్టి మళ్ళా ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క యువత సద్వినియోగం చేసుకొని ఖచ్చితంగా భావితరాలకి ఉపయోగపడేటటువంటి వ్యక్తుల్ని, భావితరాలకి ఉపయోగపడేటటువంటి పార్టీని, ఒక పారదర్శకమైనటువంటి పరిపాలన అందించేటటువంటి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పేసి సాటి యువతకి, విద్యార్థులకి అందరికీ ఈరోజు తెలియజేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా విశేషమైనటువంటి స్పందన ఈరోజు కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాలలో రావటం మా జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు ఈ కాలేజీ యాజమాన్యానికి తెలియజేసుకుంటూ ఉన్నాం.